జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పామిడి మండలంలో 100 గంటలు రిలే నిరాహార దీక్ష చేయబడుతున్న ఐకమాదిగ ఎంఆర్పిఎస్ వెంకటేష్ మామగారు ఆర్డిటి గురించి పెద్ద ఎత్తున నిరాహార దీక్ష చేస్తున్నాడు. దీనికి గ్రామ గ్రామము, మండలం మండలము ప్రతి ఒక్కరూ అందరూ ఐకమత్యంతో కలిసికట్టుకొని ఆర్డిటిని కాపాడుకుందాము అనే విధానంగా నిరాహార దీక్ష చేస్తున్నాడు వెంకటేష్ మామ అనే వ్యక్తి. అలాంటప్పుడు ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ ఐకమత్యంతో ఈ నిరాహార దీక్షకి మద్దతు తెలుపుతూ ఆర్డిటిని కాపాడుకుందామని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా చెప్తున్నాం. ఎందుకంటే ఆర్డిటి ద్వారా ఎన్నెన్నో ఉద్యోగాలు వచ్చినాయి, అలాగే ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు వచ్చినాయి, పిల్లలకి డబ్బులు అంతో ఇంతో పిల్లలకు కూడా పడినాయి. అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా ఆర్డిటి సహకారంతో ఈ పొద్దు ఎస్సీ ఎస్టీలు బలంగా ఆడాయిడా ఉన్నారంటే ఆర్డిటినే మనకి దైవం అని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.